హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం క్వినోవాతో టేస్టీ రెసిపీని చూద్దాం. ఇది క్వినోవా నుండి ఈ తోటకూర జాతికి చెందిన ఒక మొక్క తాలూకు గింజల నుంచి వీటిని మనకి వస్తాయి. ఇవైతే చాలా మంచిది. దీంట్లో బి విటమిన్స్ అన్నీ ఉంటాయి, అంటే B complex, B vitamin, B twelve. అంతేకాకుండా రిచ్ ఫైబర్ కంటెంట్ వల్ల మనం కొంచెం తిన్నా కూడా ఎక్కువసేపు మనకి ఆకలి వేయదు. అందువల్ల వెయిట్ లాస్కి బాగా పనికొస్తుంది. అంతేకాకుండా ఇది రిచ్ ఫైబర్ ఉన్న ఫుడ్. దీంతో మనం టేస్టీగా ఈరోజు వెజ్ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా రిచ్ పర్సెంట్లో మనకి ఫుడ్ వాల్యూస్ ఉన్నాయి. తప్పకుండా ఈ క్వినోవాని వీక్లీ వన్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్వినోవా వెజ్ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి క్వినోవా వెజ్ ఉప్మా కోసం ఇలా క్వినోవాని మినిమం సిక్స్ అవర్ పాటైనా సోక్ చేసి వాటర్ అంతా తీసేసి రెడీగా పెట్టుకోండి. మనం ఇది సోక్ చేసి వాటర్ అంతా తీసేటప్పటికే ఇందులో మనకి చక్కగా మొలకలు అనేవి చిన్నగా వచ్చేస్తాయి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇందులో అయితే మాత్రం మొలకలు అనేవి వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకున్నది వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. మనం హెల్దీ రెసిపీస్ ఏం చేస్తున్నా కూడా ఆయిల్ కంటే నెయ్యిని యూజ్ చేస్తే ఇంకా మంచిది. అంతేకాకుండా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది. నెయ్యి ఇలా కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు వేసేసి ఒక నిమిషం ఫ్రై చేయండి. పప్పులు ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చిని వేసేయండి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, అల్లం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా తురిమి పెట్టుకున్న క్యారెట్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా పచ్చి బఠానీ, ఒక రెమ్మ వరకు కరివేపాకుని వేసేసి వీటి ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ నేను కొన్ని వెజిటబుల్స్ యాడ్ చేశాను. ఇంకా మీ దగ్గర క్యాబేజ్ కానీ క్యాప్సికమ్, బీన్స్ ఇలా వేటినున్నా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ఇదే కప్పుతో క్వినోవాని తీసుకున్నాం కాబట్టి దీంతోనే ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టేసి ఒక్క మరుగు రానిద్దాం. ఇలా వాటర్ మరుగుతున్నది కదా, ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని ఈ క్వినోవాని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వీటి మీద ఇలా మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోండి. ఇది కొద్దిగా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మరొకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మరికొంతసేపు మూత పెట్టి ఉడికించుకోండి. ఇది మనకి చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్వినోవా వెజ్ ఉప్మా మనకి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే వెజ్ ఉప్మాని తయారు చేయడం చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.